U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hello guys, welcome to Hit T V. Rammohan Naidu. So Rammohan Naidu garu శ్రీకాకుళంలో ఏమంటారంటే శ్రీకాకుళం సిన్నోడు అంటారు. సో ఎందుకనంటే రామ్మోహన్ నాయుడు ఇప్పుడు థర్డ్ టైం థర్డ్ టైం ఇప్పుడు ఎంపీగా గెలవడం, గెలిచిన వెంటనే మూడోసారి గెలిచిన వెంటనే ఆయనకి సెంట్రల్ మినిస్టర్ పోస్ట్ అనేది వచ్చింది. అది కూడా విమానయాన శాఖ మంత్రి. సో అది అది చాలా కీలకమైన పదవి అనమాట. ఎందుకంటే మొత్తం ఇండియా వైజ్గా ఎక్కడెక్కడ ఎయిర్పోర్ట్స్ పెట్టాలి, ఎక్కడెక్కడ ఎయిర్పోర్ట్స్ ఇంకా విస్తరణ చేయాలనేది, ఎన్ని ఎన్ని టెర్మినల్స్ పెట్టాలనేది మొత్తం రామ్మోహన్ నాయుడు గారి చేతిలో ఉంది కాబట్టి, ఆ పట్టు ఉంది కాబట్టి, అది కూడా మన తెలుగుడు కాబట్టి సో అది చాలా గర్వకారణం అనమాట. సో ఈరోజు మనం ఒక నిన్నే మనం రామ్మోహన్ నాయుడు గారికి అరుదైన గౌరవం గౌరవం దక్కిందనమాట. సో అదేంటంటే ఏషియన్ పసిఫిక్ మినిస్ట్రియల్ కాన్ఫరెన్స్ చైర్మన్గా రామ్మోహన్ నాయుడు గారు ఎన్నుకున్నారనమాట. సో గత ఎందుకు ఫస్ట్ ఎవరు ప్రతిపాదించారంటే ఫస్ట్ దాన్ని సింగపూర్ వాళ్ళు ప్రతిపాదించారు రామ్మోహన్ నాయుడు గారి పేరు. నెక్స్ట్ భూటాన్ వాళ్ళు దాన్ని బలపరిచారనమాట. భూటాన్ సపోర్ట్తో రామ్మోహన్ నాయుడు గారికి ఆ చైర్మన్ పదవి అని దక్కిందని చెప్పుకోవచ్చు. అది చాలా అది ఏషియాలోనే ఎవరైనా ఎవరికైనా ఒకటే ఒక్కరికే దక్కింది, అది కూడా మన ఇండియా వాళ్ళకి, అది కూడా రామ్మోహన్ నాయుడు గారు మన తెలుగుడికి దక్కిందంటే అది చాలా గర్వకారణం అనమాట. సో నిన్న రామ్మోహన్ నాయుడు గారు అది స్పీచ్ చెప్తున్నట్టే ఇది నాకు చాలా ప్రెస్టీజియస్ చైర్మన్ పదవి నాకు, అండ్ ఇంకా మంచి చేస్తాను, ఇంకా ఇంకా ముందు ఇంకా మంచి చేస్తాను అన్నట్టుగా రామ్మోహన్ నాయుడు గారు చెప్పారు. సో ఇక్కడ ఓవరాల్ మనం చూసుకున్నట్లయితే ఈ చైర్మన్ పదవి అనేది దేనికోసం యూజ్ అయ్యిద్ది అని మీకు ఒక క్వశ్చన్ రావచ్చు. సో అది చాలా యూజ్ అయ్యేది అనమాట. ఎందుకంటే ఏషియా కంట్రీస్ మొత్తం రాకపోకల గురించి ఈయన చైర్మన్ అంటే రాకపోకల నుంచి మొత్తం రామ్మోహన్ నాయుడు గారు చూసుకుంటారనమాట ఎలాగో. సో అది ఎలా అంటే రాకపోకల గురించి ఏదైనా ఇంకా నెక్స్ట్ లెవెల్ ఏదైనా అప్డేట్ ఇవ్వడం కానీ, దాన్ని ఏమైనా చేంజెస్ చేయడం కానీ ఇలాంటివి చాలా ఉంటాయి రాకపోకల గురించి. సో దానికి రామ్మోహన్ నాయుడు గారు చైర్మన్గా విధించిన, అది కూడా మన ఇండియా, అది కూడా మన తెలుగుడుగా ఉండడం అది చాలా గర్వకారణం అనమాట. సో రామ్మోహన్ నాయుడు గారికి ఇలాంటి ఇలాంటి ఇంకా చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ఉన్నాయి. ఇప్పుడు మనం భోగాపురం ఎయిర్పోర్ట్ చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు మన భోగాపురం ఎయిర్పోర్ట్ ఉంది. భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది గత నెక్స్ట్ ఒక టూ ఇయర్స్లో మొత్తం కంప్లీట్ అయ్యి మొత్తం ప్రజలకు అప్పచెప్పాలి భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది. సో దాని మీద ఎక్కువ దృష్టి పెట్టాలని చెప్పుకోవచ్చు ఎప్పుడైతే ఆంధ్ర రాష్ట్రం గురించి. సో ఇంకా ఏదైతే విజయవాడ ఎయిర్పోర్ట్, గన్నవరం ఎయిర్పోర్ట్ ఉందో దానికి విస్తీర్ణ ఇంకా టెర్మినల్స్ ఇంకా ఎక్కువ పెంచాలి. ఇంకోటి అంటే విజయవాడ ఎయిర్పోర్ట్స్కి రాకపోకలు అనేది చాలా తగ్గినాయి అని చెప్పుకోవచ్చు. సో దాన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లాలన్నా కానీ, అండ్ అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పెట్టాలన్నా కానీ, ఇంకోటి ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం ఎనిమిది ఎయిట్ ఎయిర్పోర్ట్స్ అనేది స్థాపించబోతున్నారు. అదే ఎయిర్పోర్ట్ ఇంకోటి ఏంటంటే అమరావతి దగ్గర ఒక పెద్ద ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది స్థాపించబోతున్నారు. సో అలా మనం చూసుకున్నారంటే ఆంధ్ర రాష్ట్రానికి రామ్మోహన్ నాయుడు ఇంకా ఎయిర్పోర్ట్స్ అనేది దాన్ని బడ్జెట్లో తీసుకురావాలి. బడ్జెట్లో తీసుకురా తీసుకొచ్చిన తర్వాత దానికి మనీ అలోకేట్ చేయాలి. మనీ అలోకేట్ చేసిన తర్వాత సో దాన్ని మొత్తం బిల్డ్ చేయాలన్నమాట. సో ఈ ప్రాసెస్ అంతా చాలా ఉంది. ఈ ఫైవ్ ఇయర్స్లో ఆయన ఎంతో కొంత చేస్తే అది అది కూడా మన తెలుగుడు కాబట్టి ఎంతో కొంత చేస్తే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఆబ్వియస్లీ గెలుస్తారు, అది సెకండరీ. ఇంకోటి అంటే ఫైవ్ ఇయర్స్ కనుక ఆయనకి మంచి పేరు వచ్చింది అనమాట. సో ఇంకోటి ఏంటంటే భోగాపురం ఎయిర్పోర్ట్ చంద్రబాబు నాయుడు గారు కానీ రామ్మోహన్ నాయుడు గారు అక్కడ ఉన్న గవర్నమెంట్ ఆఫీషియల్స్ చెప్పారు, just next two thousand twenty six June or July అప్పటికి మీ మీరు మాకు అప్పచెప్పాలి, I mean ప్రజలకు అప్పచెప్పాలి అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు కానీ రామ్మోహన్ నాయుడు గారు అని అన్నారు. సో ఇలాంటి ప్రెస్టీజియస్ ప్రా ప్రాజెక్ట్స్ ఉన్నాయన్నమాట ఆంధ్ర రాష్ట్రంలో. సో ఇలాంటి ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ రామ్మోహన్ నాయుడు గారు తీసుకున్న తీసుకున్నారని చెప్పుకోవచ్చు. అది కూడా మన ఎయిర్పోర్ట్ సంబంధించిన అయితే. సో ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏదైతే చైర్మన్ పదవి ఆయనకు వచ్చింది, అరు అరుదైన గౌరవం దక్కింది అనుకోవచ్చు. ఇంకోటి అంటే సింగపూర్ వాళ్ళు దాన్ని ప్రతిపాదించారు, భూటాన్ వాళ్ళ సపోర్ట్తో ఆయనకి చైర్మన్ పోస్ట్ అనేది ఆయనకి దక్కిందనమాట. సో అది చాలా మంచి విషయం చెప్పొచ్చు. మన తెలుగు రాష్ట్రం సంబంధించి ఒక వ్యక్తి కాబట్టి అది చాలా గర్వకారణం. ఏషియా మొత్తం ఆయన ఒక చైర్మన్గా ఉన్నారని ఏవియేషన్ రాకపోకల గురించి. సో ఇదనమాట నిన్న రామ్మోహన్ నాయుడు గారికి అరుదైన గౌరవం అనేది దక్కింది. సో ఇలాంటి ఏదైనా వీడియోస్ కోసం ఫస్ట్ మీకు చెప్పడానికి ట్రై చేస్తాము. అండ్ చూస్తుండండి hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.